Bandla Ganesh ఈ పేరుకి పరిచయం అక్కర్లే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ని దేవుడిగా కొలిచే బండ్ల గణేష్ ని మెగా ఫ్యాన్స్ ఎంతగానో అభిమానిస్తూ ఉంటారు. ఎవరు ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రలోభ పెట్టినా పవన్ కళ్యాణ్ పై మాత్రం ఏనాడు బండ్ల ఒక్క మాట జారలేదు. పవన్ కళ్యాణ్ ఎంతో నమ్మిన వారు కూడా ఆయన్ని చివరి నిమిషంలో మోసం చేశారు. కానీ బండ్ల మాత్రం ఈశ్వర పవనేశ్వర అంటూ తననొక దేవుడిగా ఆరాధిస్తూ తననొక భక్తుడిగా మారిపోతుంటాడు. అలాంటి బండ్ల గణేష్ ని పిలిచి పదవిస్తాం, పవన్ కళ్యాణ్ ని తిట్టాలి అంటే తిడతాడా? అవును, ఇదే విషయంపై ఒక పార్టీ ఆయన్ని ప్రలోభ పెట్టడానికి ట్రై చేసిందట. కానీ బండ్ల వారికి ఇచ్చి పడేశారట. అందుకు సంబంధించిన వీడియో ఒకటి తాజాగా viral అవుతుంది. ఏడుకొండలవాడి సాక్షిగా చెప్తున్నా, ఒకరోజు ఒక ఆయన ఒక ఛానల్లో కూర్చొని ఫోన్ చేసి ఎక్కడున్నావని అడిగాడు. షాద్ నగర్ లో ఫామ్ హౌస్ లో ఉన్నానని చెప్పా. ఎంతసేపట్లో వస్తావని అడిగాడు. షాద్ నగర్ నుంచి బయలుదేరి ఒక గంట గంటన్నరలో ఆఫీస్కి వెళ్తా. అక్కడికి రాగానే నీకు ఎమ్మెల్సీ పదవిస్తామన్నారు. వాళ్ళు అలా అనగానే తీసుకుంటానని చెప్పా. అయితే ఒక కండిషన్ అని కూడా అన్నారు. ఏంటా కండిషన్ అని అడిగా. ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ ని తిట్టాలి అన్నారు. నా బాడీ బూడిదైనా కానీ ఆ బూడిద కూడా పవన్ కళ్యాణ్ ని తిట్టదు అని వచ్చేసా. బండ్ల గణేష్ చెబుతున్న ఈ వీడియో ప్రజెంట్ అయితే viral అవుతుంది. ఆయన ఏడుకొండల వాడిని సాక్షిగా చెప్పకపోయినా నార్మల్ గా చెప్పినా అంతా నమ్మేస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే బండ్లకి అంత భక్తి కాబట్టి. అయితే ఆయనకి ఈ ఆఫర్ ఇచ్చిందెవరు అనే విషయం మాత్రం బండ్ల గణేష్ చెప్పలేదు. అయితే ఆ పార్టీ ఏదై ఉంటుందా అని అంతా సెర్చ్ చేస్తున్నారు. బండ్ల గణేష్ కి ఈ ఆఫర్ ఎప్పుడొచ్చింది, అప్పుడు ఏ ప్రభుత్వం ఉంది అంటూ నెటిజన్లు కూడా వీడియోకి కామెంట్స్ చేస్తున్నారు. నిజమే, సినిమా ఇండస్ట్రీలో బండ్ల వంటి వారికి అలాంటి పదవులిచ్చి పవన్ కళ్యాణ్ ఎలా తిట్టించారో తెలియని విషయం కాదు. ఇంకా ఏ ప్రభుత్వము అనే ప్రశ్నలెందుకు అని మెగా ఫ్యాన్స్ అయితే వారికి సమాధానం ఇస్తున్నారు. ఇక బండ్ల గణేష్ విషయానికి వస్తే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు జైలు నుంచి రిలీజ్ అయిన టైంలో తిరుమలేశుని చెంతకు కాలినడకన వస్తాను అని బండ్ల మొక్కుకున్నారట. ఆ మొక్కును ప్రజెంట్ తీర్చుకుంటున్నారు. తన ఇంటి నుంచి శ్రీవారి చెంతకి సంకల్ప యాత్ర చేపట్టిన బండ్ల గణేష్ 16 రోజులుగా ఈ యాత్ర కొనసాగిస్తూనే ఉన్నారు.